ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. ఈరోజు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానానికి రావడం జరిగింది. ఇక్కడ అమ్మవారి యొక్క కళ్యాణం చాలా చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఆ యొక్క వీడియోస్ని నేను చాలా అద్భుతంగా తీశాను. అందరూ చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఎక్కడ. నేను ఇప్పుడు ప్రస్తుతం అమ్మవారు దేవస్థానానికి వెళ్ళే దారిలో మునేటి తీరాన మునేటి బ్రిడ్జి అనమాట ఇది. ప్రస్తుతం ఈ బ్రిడ్జి మీద ఉన్నాను. ఇక్కడికి అశేషమైనటువంటి భక్తులు అమ్మవారి దర్శనానికి, అదేవిధంగా కళ్యాణాన్ని చూడడానికి చాలామంది భక్తులు విచ్చేస్తున్నారు. అదేవిధంగా 41 రోజులు దీక్షలు చేసి అమ్మవారి యొక్క మాలను ధరించి ఇక్కడ విరుముడి సమర్పించడానికి ఎంతోమంది భక్తులు వేలల్లో తరలి వస్తున్నారు ఇక్కడికి. చాలా చాలా అద్భుతంగా ఉంది. చూడండి బ్రిడ్జి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ స్వాములతో కలకలలాడిపోతుంది ఇక్కడ. ఒకసారి వెనక్కి వైపు చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా స్వాములు అక్కడక్కడ మనకి కనిపిస్తున్నారు, స్నానాలు ఆచరిస్తున్నారు. మళ్ళీ అదేవిధంగా అమ్మవారి యొక్క దేవస్థానం సైడ్ ఇటుపక్క చాలామంది ఇక్కడ ఈ నదిలో, మునేటి నదిలో స్నానాలు ఆచరిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఇరుముడి సమర్పించడానికి వచ్చేటువంటి భక్తులు ఇక్కడ ఆ అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి చుట్టుపక్కల చిన్న చిన్న దేవాలయాలను కూడా దర్శించుకొని ఇక్కడ స్వామివారి అమ్మవారి యొక్క దేవస్థానానికి రావడం జరుగుతుంది. చూడండి, చాలామంది విశేషమైనటువంటి భక్తులు వారి వారి వాహనాల ద్వారా, కొంతమంది బైకులు వేసుకొని, కొంతమంది వాహనాలు కట్టుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. చాలా చాలా దూరాల నుంచి వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి టెంపుల్స్ని కూడా దర్శించుకొని అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణానికి వచ్చి ఆ యొక్క విరుముడిని సమర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కువ మంది స్వాములు మునియేటిలో స్నానాలు ఆచరించడానికి ఇష్టపడుతున్నారు. ఎక్కువ మునియేటిలోనే స్నానాలు ఆచరిస్తున్నారు అనమాట. Thank you అందరికీ, నా యొక్క ఛానల్ని ఆదరించి ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ, అదేవిధంగా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆ శ్రీ వెంకటేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తుంటే ఈ యొక్క కార్యక్రమాన్ని నేను ఇంకా ముందుకు తీసుకెళ్తానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
అమ్మవారి మాల ధరించిన స్వాములందరూ ఇరుముడి కట్టుకొని ఆటపాటలతో ఊరేగింపులుగా తరలివచ్చి అమ్మవారి యొక్క దేవస్థానానికి రావడం జరుగుతుంది. ఇక్కడ పోలీస్ సిబ్బంది కానీ చాలా చాలా చక్కగా ప్రతిష్టమైనటువంటి భద్రతా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చాలా చాలా అద్భుతంగా ట్రాఫిక్ని మళ్లిస్తూ ఈ యొక్క వచ్చే జనసంద్రాన్ని అరికడుతున్నారు. శ్రీ క్రోధినామ సంవత్సర మాఘమాసం శుద్ధ చతుర్దశి నాడు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి యొక్క కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి పెద్ద తిరునాళ్ళ రోజు అనగా 11వ తారీఖు మంగళవారం రోజున ఉదయం 6 గంటల నుంచి ఇరుముడులు విరమణ కార్యక్రమం జరుగుతుంది. అలాగే రాత్రి 9:32 అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. 12వ తారీఖున జలబిందెల కార్యక్రమం మధ్యాహ్నం 2:30 నిర్వహిస్తారు. 13వ తారీఖు ఉదయ పొంగళ్ళు అంకసేవ 11:11 నిర్వహించడం జరుగుతుంది. తర్వాత 14వ తారీఖు దీవెన బండారు కార్యక్రమం శుక్రవారం రాత్రి 12:06 నిర్వహిస్తారు. తర్వాత 15వ తారీఖు పూర్ణాహుతి అనే కార్యక్రమం ఉదయం 11:30 జరుగుతుంది. ఈ యొక్క పూర్ణాహుతితోనే అమ్మవారి యొక్క తిరునాళ్ళ ముగించడం జరుగుతుంది.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం పెనుగంచిప్రోలులో ఉన్నది. ఈ యొక్క ఆలయం ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో ఒకటి. ఇక్కడ అమ్మవారు శక్తి ప్రతిరూపంగా పిలువబడుతుంది. జానపద కథల ప్రకారం పురాతన కాలంలో పెనుగంచిప్రోలులో 101 దేవాలయాలు ఉండేవి. అయితే వాటిని పెదకాంచీపురంగా గుర్తించారు. గుడి పక్కనే మునియేరు వాగు ఉన్నది. మౌద్గల్య మహర్షి ఆధ్యాత్మిక శక్తిచే సృష్టించబడింది కాబట్టి ఈ ప్రవాహానికి అతని పేరు పెట్టడం జరిగింది. అమ్మవారి ఆలయం పక్కనే భక్తుల కోసం నూతనంగా వసతి భవనాన్ని ఏర్పాటు చేశారు. చాలా చాలా అద్భుతంగా నిర్మించారనమాట. చాలా అద్భుతంగా ఉంది. 17వ శతాబ్దంలో శ్రీ రాజా వాసిరెడ్డి జగ్గా భూపాల్ అమరావతిని రాజధానిగా చేసుకుని కృష్ణా ప్రాంతాన్ని పరిపాలించాడు. అతని యొక్క రాజ్యంలో అనిగండ్లపాడు గ్రామంలో కొల్లా కుటుంబంలో తిరుపతమ్మ జన్మించింది. ఆమె కాకాని అనే ఇంటి పేరు గల కుటుంబానికి చెందినటువంటి గోపయ్యను వివాహం చేసుకుంది. భగవంతుని పట్ల తనకున్న భక్తి వల్ల ఇటు అత్తవారింటిని పుట్టింటికి పేరు ప్రతిష్టలు తీసుకురావడం జరిగింది. అంతేకాదు, భర్తతో బాధలు సంతోషాలు పంచుకునే మంచి గృహిణిగా పేరు తెచ్చుకుంది. శ్రీ తిరుపతమ్మ అమ్మవారు భర్త ఇంట్లో తీవ్రమైన అనారోగ్యం, బాధలు, కష్టాలు ఎదుర్కొనేది. చివరగా తన భర్త చనిపోయిన తర్వాత ఆమె మునియేటి ఒడ్డున అంతర్ధానమైంది. అప్పటి నుండి అక్కడ పూజలు అందుకుంటున్నారు అమ్మవారు. ఆమె ఏకసంతాగ్రహి. పురాణాలు, వేదాలు, రామాయణం, మహాభారతాలు నేర్చుకున్నది. ఇరుగు పొరుగు వారికి ఉపన్యాసాలు కూడా ఇచ్చేది. శ్రీ తిరుపతమ్మ అమ్మవారు శ్రీ వెంకటేశ్వర స్వామి భగవానునిపై భక్తి అచంచలమైనది. భక్తి, కర్మ, జ్ఞాన, వైరాగ్యం, యోగం మొదలైన వాటి ద్వారా రెండు కుటుంబాలకు, మొత్తం ప్రాంతానికి కీర్తి ప్రతిష్టలు తీసుకొచ్చింది.
శ్రీ తిరుపతమ్మ అమ్మవారు కోరిన వారికి కోరికలు తీరుస్తూ, ఎంతోమంది కష్టాలు తీరుస్తూ, అదేవిధంగా సంతానం లేని వారికి సంతానాన్ని ఇస్తూ, ఇలా ఎన్నో విధాలుగా అమ్మవారు ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ప్రతి సంవత్సరం లక్షల మంది యాత్రికులు ఈ యొక్క ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయం జాతర అనగా తిరునాళ్లకు వేలాది మంది మహిళలు బోనాలు తిరుపతమ్మ అమ్మవారికి దేవతకు సమర్పించుకుంటారు. అమ్మవారి ఆలయం పక్కన గోశాలను ఏర్పాటు చేశారు. ఎంతోమంది భక్తులు గోశాల చుట్టూ ప్రదక్షిణలు చేసి తరువాత పశుగ్రాసం తినిపిస్తారు. ఇలా చేయడం ద్వారా పితృదోషాలు తొలగి సకల దేవతల యొక్క దీవెనలు అందుతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ అమ్మవారి కళ్యాణానికి అనేక వేల మంది భక్తులు ఈ అన్ని సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసి ఉన్నారు ఇక్కడికి. చూడండి, ఎంతోమంది స్వాములు, అదేవిధంగా సామాన్య భక్తులు చూడండి అమ్మవారి యొక్క కళ్యాణాన్ని వీక్షించడానికి చాలా దూరాల నుంచి ప్రయాణం చేసి ఇక్కడికి విచ్చేసి ఉన్నారనమాట. ఇక్కడ చూస్తుంటే అత్యధికంగా జనసంద్రం కనిపిస్తుంది మనకి, భక్తుల జనసంద్రంతో ఉంది ఇక్కడ. అనేక వేల మంది భక్తులు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. భక్తులకి కూర్చోవడానికి ఇక్కడ చూడు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ మ్యాట్రసెస్ ఏర్పాటు చేశారనమాట. చాలామంది భక్తులు ఇక్కడ కూర్చొని అమ్మవారి యొక్క కళ్యాణాన్ని వీక్షించడానికి ఏర్పాటు చేశారు. ఎటు చూసినా భక్తులతో ఇక్కడ కలకలలాడుతుందన్నమాట. ఈరోజు ఇక్కడికి అమ్మవారి యొక్క కళ్యాణానికి నేను రావడం చాలా చాలా ఆనందంగా భావిస్తున్నాను, చాలా చాలా సంతోషిస్తున్నాను. ఇంతమంది భక్తులను నేను ఇక్కడ చూడడం నాకు చాలా చాలా ఆనందంగా ఉందన్నమాట ఈరోజు.
ఓం నమో వెంకటేశాయ, ఓం తిరుపతంబాయ నమః. ఇక్కడ అమ్మవారి యొక్క కళ్యాణ మండపం చాలా చాలా అద్భుతంగా డిజైన్ చేశారనమాట. మనం దగ్గరికి వెళ్ళి చూడడానికి ఇక్కడ అవకాశం లేదు, చాలా దూరం ఏర్పాటు చేశారనమాట. మనకు అనుమతి లేదు అక్కడికి, కొంచెం దూరం నుంచి చూడడానికి అనుమతి ఉంది కాబట్టి నేను దగ్గరికి వెళ్ళి తీయలేకపోయాను వీడియో. చాలా చాలా అద్భుతంగా బంగారు వర్ణంలో సాయంత్రం లైట్ల కాంతిలో దగదగ మెరిసిపోతుంది అనమాట. నాకు అనిపిస్తుంది చూడగానే, అంత అంత అద్భుతంగా డిజైన్ చేశారనమాట. ఇప్పుడిప్పుడే అందరూ భక్తులందరూ ఇక్కడ అమ్మవారి యొక్క కళ్యాణాన్ని వీక్షించడానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారనమాట. నీళ్ళు చాలా తాజాగా చాలా స్వచ్ఛంగా ఫ్లో అవుతున్నాయి అనమాట వాటర్లో. చాలామంది ఇక్కడ భక్తులు స్నానాలు ఆచరిస్తున్నారు. చాలా చాలా అద్భుతంగా ఉంది. మినిమం మోకాళ్ళతో వస్తున్నాయి నీళ్ళు. నేను నీళ్ళల్లో ఉన్నాను అనమాట. ఇప్పుడు నీళ్ళల్లో ఉండి ఇక్కడ వీడియో చేస్తున్నా చూడండి. భక్తులు అక్కడ అటు సైడ్ అంటే మామిడి తోటలు ఉంటాయి. కొంతమంది ఈ ఎండాకాలం సమయంలో మామిడి తోటల కాడ కొంతమంది స్టే చేస్తుంటారు. అక్కడ నుంచి ఇటు వస్తుంటారు అన్నమాట దేవాలయానికి. కొంతమంది అక్కడ విశ్రాంతి తీసుకొని ఇక్కడ అమ్మవారి యొక్క దేవస్థానానికి వస్తుంటారు. ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు? ఇక్కడ అమ్మవారి యొక్క కళ్యాణం చూడడానికి అక్కడికి వెళ్తున్నారు అనమాట. నేను ఇక్కడ ఉందాం అనుకుంటున్నాను కానీ మనకి వీడియో తీయడానికి అనుమతి లేదు ఇక్కడ. ప్లస్ అదేవిధంగా నాకు చిన్న పని ఉండటం వల్ల నేను వెళ్ళిపోతున్నాను. ఒక 1 అవర్లో నేను ఇక్కడ నుంచి రిటర్న్ అవుతున్నాను. చూడండి, ఇక్కడ చూడండి ఎంతమంది భక్తులు, భక్త జన సంద్రంతో నిండిపోయిందనమాట. ఈరోజు అమ్మవారి యొక్క కళ్యాణం చాలా చాలా అద్భుతంగా జరగబోతుంది మరి కాసేపట్లో. అదేవిధంగా అమ్మవారి యొక్క ఊరేగింపు కూడా జరగబోతుంది. ఇక్కడ చూడండి వెనక భక్తులు ఇంతమంది స్నానాలు ఆచరిస్తూ దేవస్థానానికి కొంతమంది దర్శనానికి వెళ్తున్నారు, కొంతమంది కళ్యాణం చూడడానికి అక్కడ వెళ్తున్నారు. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు సమయం వచ్చేసి 5:20 అవుతుంది. 5:20 ఈరోజు 11వ తారీఖు పెనుగంచిప్రోలు గ్రామంలో ఎంత అద్భుతంగా మునేటి తీరాన ఈరోజు నేను ఇక్కడుండి అమ్మవారి యొక్క దేవస్థానంలో యొక్క వీడియో చేయడం నేను చాలా చాలా ఆనందంగా భావిస్తున్నాను. చూడండి, చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట వీడియో. చూడండి భక్తులు ఎంతమంది వెళ్తున్నారు అక్కడికి. చాలామంది, కొన్ని వేల మంది భక్తులకు విచ్చేశారు. ఇక్కడ భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అనేక చక్కగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ ఇటు పక్క చూస్తే వాళ్ళ స్నానాలు ఆచరించడానికి వాటర్ పైప్స్ పెట్టారు, టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడికి. చాలా చాలా బాగుంది. ఇక్కడ కొంతమంది పిల్లలు ఉన్న పక్కన చూడండి, పిల్లడు ఆట ఆడుతున్నాడు వాటర్లో, చాలా చాలా ఈత కొడుతున్నాడు మంచిగా. సాయంత్రం సమయంలో పిల్లలు చాలా చాలా అద్భుతంగా ఇక స్నానం ఆచరిస్తూ చాలా అద్భుతంగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఓ పిల్లలు భలే ఆడుకుంటున్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి దేవాలయానికి వచ్చిన భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి, అదేవిధంగా పొంగళ్ళు, బోనాలు ఏర్పాటు చేసుకోవడానికి. ఇక్కడికి వచ్చిన భక్తులు అమ్మవారికి పొంగళ్ళు చేసి బోనాలు ఎత్తుకొని డప్పులు మోగించుకుంటూ అమ్మవారి దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి దేవాలయం లోపలికి వెళ్ళి అమ్మవారికి సమర్పిస్తారు. ముఖ్యంగా పండగ సమయాల్లో మరియు ఆదివారం సమయాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి తరలి వస్తారు. అలాగే అమ్మవారి యొక్క పెద్ద తిరునాళ్ళ, చిన్న తిరునాళ్ళ, అమ్మవారి యొక్క కళ్యాణం, అలాగే స్వామివారి అమ్మవారి యొక్క నూతన రంగుల అద్దకం కార్యక్రమం ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా అమ్మవారి ఆలయం చుట్టుపక్కల చిరు వ్యాపారులు తమ జీవన ఉపాధి కోసం ఆలయం దగ్గర బొమ్మలు, కొబ్బరికాయలు, పువ్వులు, పాలు పొంగళ్ళ సామగ్రి ఇలా మొదలగునవి అమ్ముతూ వారి జీవనాన్ని సాగిస్తున్నారు. నేను సాధ్యమైనంత వరకు కొంత సమాచారాన్ని మీకు తెలియచేశానని నేను భావిస్తున్నాను. ఇందులో ఏమైనా పొరపాట్లు ఉంటే దయచేసి నన్ను క్షమించగలరని ప్రార్థిస్తున్నాను. ఓం తిరుపతాంబాయ నమః. ఓం తిరుపతాంబాయ నమః. ఓం తిరుపతాంబాయ నమః. ఓం తిరుపతాంబాయ నమః.
ఓం తిరుపతాంబాయ నమః. ఓం తిరుపతాంబాయ నమః. అమ్మవారి ప్రార్థన. ఓ కరుణామూర్తియగు తిరుపతాంబ, మా చిత్తము సర్వకాల సర్వావస్థల ఎందును మీ పాదాల విందులయందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడియుండునట్లు అనుగ్రహింపుము. ఓ పరమదయానిధి, ప్రాప్తకాలమున నిద్రలేచిన మొదలు మరల పరుండు వరకు మనోవాక్కాయ కర్మలచే మా వలన ఎవరికి ఎట్టి అపకారము కలుగుకుండునట్లును ఇతర ప్రాణకోటికి ఉపకారము చేయులగునను సద్బుద్ధిని ప్రసాదింపుము. ఓ సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ, మా ఈ అంతఃకరణమునందు ఎన్నడు ఏ విధమైన దుష్ట సంకల్పము గాని, విషయవాసన గాని, అజ్ఞాన ప్రవృత్తిని గాని కలుగకుండునట్లు దయతో అనుగ్రహింపుము. ఓ వేదాంత వేద్య అభయస్వరూప, మా యందు భక్తి జ్ఞాన వైరాగ్య బీజములు అంకురించి శీఘ్రముగా ప్రవృద్ధి కలుగునట్లు మరియు ఈ జన్మమునందే కడతేరి మీ సన్నిధ్యమునకు యతించుట వలన శక్తి సామర్థ్యములను మాకు కరుణతో నొసగింపుము. ఓ తిరుపతాంబ, భక్తులను చల్లగా బ్రోచు తల్లివి, దీనులపాటి కల్పవృక్షము, నీవు తప్ప మాకింకెవరు దిక్కు. మిమ్మల్ని ఆశ్రయించితిమి. అసత్తు నుండి సత్తునకు గొనిపొమ్ము, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పొమ్ము, మృత్యువు నుండి అమృతతత్వమును పొందింపచేయము. ఇదే మా వినతి, మీ దెరి చేకూరుము. ఓం పాహిమాం పాహిమాం పాహిమాం. ఓం రక్షమాం రక్షమాం రక్షమాం. శ్రీ తిరుపతాంబ తిరుపతాంబ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జన సుఖినో భవంతు.
ఫ్రెండ్స్, నా యొక్క వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. ఓం తిరుపతంబాయి నమః.